Hello అండి, welcome back to our channel Six of Wands eleven seventy six. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు ఇలాంటివి ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. అండ్ ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ కాబట్టి general collective love reading. So ఇది కొంతమందికి రెజొనేట్ అవుతుంది, కొంతమందికి రెజొనేట్ అవ్వదు. సో చూద్దాం అసలు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈరోజు, అండ్ మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ పర్సన్ ప్రజెంట్ ఏ మూడ్లో ఉన్నారో కూడా చూద్దాం. సో ఇక్కడ మీ పర్సన్ కోసం కనుక మీరు రీడింగ్ చూసినట్టయితే మీ పర్సన్ పేరు త్రీ టు సెవెన్ టైమ్స్ మీరు మనసులో తలుచుకున్నప్పుడు రీడింగ్ చూడండి, అప్పుడు ఎనర్జీస్ కరెక్ట్గా రెజొనేట్ అవుతాయి మీకు. సో మీకు ఇక్కడ first card Queen of Swords. So ఇది ఒక వెయిటింగ్ పీరియడ్ మీకు, స్టక్ అండ్ స్టెగ్నెంట్ పీరియడ్ మీకు. మీ పర్సన్ లైఫ్ కూడా అట్లనే ఉంది. Yes, stuck and stagnant life, చాలా టఫ్ లైఫ్ అయితే గడుపుతున్నారు మీ పర్సన్. టూ మెనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ పర్సన్కి, అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ పర్సన్కి. అయినా కూడా ఎమోషనల్లీ చాలా బ్యాలెన్స్డ్ ఉన్నారు ఈ పర్సన్. ఓకే, ఒక స్పిరిచువల్ పర్సన్, బట్ స్టిల్ ఈ పర్సన్కి మీ పైన చాలా లస్ట్ అండ్ ప్యాషన్ అయితే ఉంది. అండ్ ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేయబోతున్నారు. హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ అయితే జరుగుతుంది త్వరలోనే మీ ఇద్దరి మధ్య. ఓకే, బట్ అన్ని విషయాలు చెప్తారు దానిలో. ఎస్, స్పిరిచువల్ అవేకనింగ్ అనేది జరిగింది ఇక్కడ మీ పర్సన్కి. సో అన్ని విషయాలు తప్పకుండా చెప్తారు ఇక్కడ మీ పర్సన్ మీకు సంబంధించి. అండ్ తను అసలు ఎందుకు ఇప్పుడు సాడ్గా ఉన్నారు, ఏ విషయం మీద సాడ్గా ఉంటున్నారు అన్నీ కూడా చెప్తారు, అన్నీ రివీల్ చేస్తారు. ఓకే, మీది ఒక past life connection, twin flame, soulmate connection. But still మీ మధ్య ఫిజికల్ డిస్టెన్స్ అయితే చాలా ఉంది. అండ్ ఈ కమ్యూనికేషన్ ఎవరికైతే లేదో కమ్యూనికేషన్ కూడా రాబోతుంది త్వరలోనే. ఓకే, మేబీ నాకు తెలిసి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే ఈ కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే కనబడుతుంది.
And heart to heart conversation చేసుకుంటారు మీరు, గంటలు గంటలు మాట్లాడుకుంటారు. బట్ ప్రజెంట్ కమ్యూనికేషన్ అయితే లేదు. ఇక్కడ మీ పర్సన్ కంప్లీట్లీ షాటర్డ్ పర్సన్లా అయిపోయారు, అంటే ఒక హోప్లెస్ లైఫ్ అన్నట్టుగా ఉన్నారు ప్రజెంట్. బట్ దానికి రీజన్ ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ మీ కనెక్షన్ అయితే ఒక డివైన్ కనెక్షన్. అండ్ ఈ పర్సన్ తన బౌండరీస్లో ఉన్నారు. అండ్ మీ కనెక్షన్ కోసం అండ్ మీ రిలేషన్షిప్ని నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడం కోసం చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఓకే, ఈ conversation maybe related to money. ఇక్కడ మేబీ మీ పర్సన్కి మెయిన్ ప్రాబ్లం మనీ అయ్యి ఉండొచ్చు. సో మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్. థర్డ్ పార్టీ ప్రాబ్లం కంటే మనీ ప్రాబ్లం ఎక్కువ ఉంది పర్సన్కి. కాబట్టి మేబీ మిమ్మల్ని హెల్ప్ అడిగే అవకాశం కూడా ఉంది. ఈ పర్సన్ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు, తన కష్టాలన్నీ సాల్వ్ అవ్వాలి అని, ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వాలని. బట్ యూనివర్స్ ఇంకా ఆ డివైన్ టైమింగ్ అనేది తీసుకురాలేదు మీ పర్సన్ లైఫ్లోకి. సో సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ మీ person moving to calmer waters అనమాట. అంటే మీ పర్సన్ని ఒక రైట్ ట్రాక్ పైకి తీసుకెళ్తున్నారు ఏంజల్స్. అండ్ వాళ్ళు సపోర్టింగ్గా ఉన్నారు. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ ఒక ఎంప్రెస్ ఎనర్జీలో మిమ్మల్ని కలవాలని చూస్తున్నారు మీ పర్సన్. అంటే మేబీ మీరు ఒక ఎంపరర్ అయి ఉండొచ్చు లేదా ఎంప్రెస్ అయి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ అక్కడ ఎంపరర్ ఆర్ ఎంప్రెస్ లెవెల్లో ఆ ఎనర్జీస్లో మిమ్మల్ని మీట్ అయితే ఈ రిలేషన్షిప్ సక్సెస్ అవుతుంది అని అదొక నమ్మకంతో ఉన్నారు. అండ్ ఇక్కడ టెన్ టెన్ కార్డ్స్ వచ్చాయి, ten of cups and ten of pentacles. మీరు మీ పర్సన్కి wish fulfilment and financial stability అనేది చూస్తున్నారు. మీ పర్సన్ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. బట్ మీ దగ్గర నుండి కూడా ఫైనాన్స్ ఫైనాన్షియల్ హెల్ప్ అనేది అడుగుతారు. ఓకే, ఎందుకంటే చాలా ట్రబుల్స్లో ఉన్నారు మీ పర్సన్. సో ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉన్న పర్సన్ ఎవరు ప్రజెంట్ అంటే తన సర్కిల్లో మీరొకరే ఉన్నారు. అండ్ మీరు చాలా క్లోజ్ ఫ్రెండ్ సోల్మేట్ కాబట్టి మిమ్మల్ని ఫస్ట్ హెల్ప్ మిమ్మల్ని అడుగుతారు. ఎందుకంటే మీరు చూపించేది ఒక అన్కండిషనల్ లవ్. అండ్ మీరు ఫైనాన్షియల్ హెల్ప్ ఎప్పుడైనా చేసినా కూడా వాళ్ళు మళ్ళీ తిరిగి ఇవ్వరు, ఇవ్వలేరు అన్న ఉద్దేశంతో చేస్తారు మీకు. మీరు మీ పర్సన్కి ఎప్పుడైనా ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తే సో ఆ ఫైనాన్షియల్ హెల్ప్ తనకి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకే, సో అదంతా అబ్జర్వ్ చేస్తున్నారు.
So two of cups energy మీరు, okay, divine counterparts. Yes, divine counterparts మీరు, divine masculine, divine feminine energy. మీ పర్సన్ మిమ్మల్ని ఒక స్పిరిచువల్ పర్సన్లా చూస్తున్నారు, ఒక ఎమోషనల్లీ స్టెబిలిటీ ఉన్న పర్సన్, ఒక హీలర్లా చూస్తున్నారు మీ పర్సన్. మీతో ఒక్క మెసేజ్ షేర్ చేసుకున్నా చాలు మీ పర్సన్కి చాలా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అదేంటో తెలియదు అక్కడ మీ పర్సన్కి మీతో ఉన్నంతసేపు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ చాలా తను తాను గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. మీరు అలా మాట్లాడుతూ ఉంటారు మీ పర్సన్తో. ఓకే, సో మీది ఒక హీలింగ్ ఎనర్జీ, ఒక హీలింగ్ ఎనర్జీని ఫీల్ అవుతూ ఉంటారు మీతో కలిసినంత కలిసి మాట్లాడినంతసేపు కూడా. ఓకే, బట్ ఇక్కడ కొంతమందికి కమ్యూనికేషన్ కూడా లేదు, ఫిజికల్ డిస్టెన్స్ ఉంది. సో అది కూడా ఈ మంత్ ఎండింగ్ లోపు ఈ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవ్వచ్చు మీకు. అండ్ రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి అసలు టైం ఫ్రేమ్ ఏంటి అనేది కూడా చూద్దాం, రీడింగ్ ఎండింగ్లో చూద్దాం. Reunion and communication time frame చూద్దాం. సో ప్రజెంట్ కొలెక్టివ్ మీ ఫీలింగ్స్ ఎలాంటివి ఎలా ఉన్నాయి అండ్ మీ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ ఇవన్నీ కూడా చూద్దాం. సో మీదొక డివైన్ కనెక్షన్, టెంపరెన్స్. యూనివర్స్ చెప్తోంది ఇక్కడ మీకు, మీరు చాలా పేషెన్స్తో వెయిట్ చేయాలి, ఎందుకంటే ఇది ఒక వెయిటింగ్ పీరియడ్ మీకు. అండ్ మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు అండ్ మీ పర్సన్ని కూడా డిఫెండ్ చేస్తున్నారు. మీరు వేరే మళ్ళీ ఇంకొక టాక్సిక్ రిలేషన్లోకి వెళ్లకుండా మీ పర్సన్ని మీరు సేవ్ చేస్తున్నారు. అండ్ కొలాబరేషన్ కోరుకుంటున్నారు మీరు మీ పర్సన్తో, ఒక లైఫ్ జర్నీ అనేది కోరుకుంటున్నారు. మీ పర్సన్ని ఒక లైఫ్ పార్ట్నర్లా చూస్తున్నారు, బట్ స్టిల్ మీరు కూడా మీ పర్సన్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. మీరు చాలా సాడ్ ఎనర్జీస్లో ఉన్నారు ఇక్కడ. అండ్ మేబీ మీ లైఫ్లో కూడా ఒక రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అనేది కనిపిస్తుంది, ఆర్ ఎనీథింగ్ సంథింగ్ లాస్ అనేది కనిపిస్తుంది ఇక్కడ మీ లైఫ్లో కూడా. ఓకే, సో ఇక్కడ ప్రజెంట్ మీ మధ్య ఉన్న రిలేషన్షిప్ అయితే ఇది ఒక past life twin flame connection. And communication అనేది రాబోతుంది మీకు త్వరలోనే. మీరు కమ్యూనికేట్ చేస్తారు, మీ పర్సన్ కూడా కమ్యూనికేట్ చేస్తారు. వన్ సైడ్ కమ్యూనికేషన్ అయితే కాదు ఇది. అండ్ ఇది ఒక ఫూల్ ఎనర్జీ. ఫూల్ కార్డ్ అంటే ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు మీరు మీ పర్సన్తో కలిసి. అండ్ రీయూనియన్ కాని వాళ్ళకి రీయూనియన్స్ కూడా అవబోతున్నాయి. అండ్ మీ పర్సనే మీకు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్.
అండ్ లాట్ ఆఫ్ డౌట్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్ పైన మీకు. And king of queen of queen of wands ఎనర్జీలో ఒక థర్డ్ పార్టీ కూడా చూస్తున్నారు మీరు ఇక్కడ. బట్ ఆ థర్డ్ పార్టీ ఇంకా మీ పర్సన్ లైఫ్లో లేరు. ఓకే, అదైతే నేను చెప్పగలను. థర్డ్ పార్టీ ఇష్యూస్ లేవు, థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ లైఫ్లో లేదు లేరు. సో ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటున్నారు మీరు. అండ్ మీ ఫ్యూచర్లో మీ ఫ్యూచర్ స్పౌస్గా మీ పర్సన్ని చూస్తున్నారు. బట్ స్టిల్ మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ ఎప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, ఎవరు నెక్స్ట్ స్టెప్ వేస్తారు అనేది యాంగ్జైటీతో చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. బట్ మీరే నెక్స్ట్ స్టెప్ వేస్తారు ఇక్కడ నాకు తెలిసినంత వరకు. మేబీ మీరు ఒక న్యూ లవ్ అనేది కూడా చూస్తారు మీ లైఫ్లో. నియర్ ఫ్యూచర్లో ఒక న్యూ పర్సన్ ఒక లవ్ ఆఫర్తో మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఒక rich person, yes, king of cups ఎనర్జీలో ఒక న్యూ పర్సన్ అయితే రాబోతున్నారు. బట్ ఇది ఒక అదేంటంటే ఒక సస్పెన్స్లా ఉంటుందన్నమాట మీ లైఫ్లో ఈ సెకండ్ లవ్ అనేది. అంటే మీరు ఫస్ట్ లవ్ చూస్ చేసుకుంటారా, సెకండ్ లవ్ చూస్ చేసుకుంటారా అనేది ఇది ఒక ఆప్షన్గా మారిపోయింది ఇప్పుడు మీ లైఫ్లో. ఈ సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ చాలా matured person. Okay, king of wands ఎనర్జీలో ఉన్నారు. మేబీ మీ సెకండ్ పర్సన్ మేష సింహ ధనుష్ రాశిలో ఉన్న పర్సన్. అండ్ ఈ పర్సన్ కూడా బ్రోకెన్ హార్టెడ్ పర్సన్. అండ్ మీరు చూస్తే ఒక నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు, ఒక వెల్దీ పర్సన్, ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు మీరు. Okay, feeling good, looking good, smelling delicious, but spying అనేది జరుగుతుంది మీ పైన again and again. And four of cups energy, మీరు మీ పర్సన్కి ఒక యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అయితే మీ పర్సన్ మీకు ఇచ్చే మీకు మీ లైఫ్లో వచ్చిన ఒక గిఫ్ట్లా ఫీల్ అవుతున్నారు మీరు. సో ఇద్దరిని ఒకరినొకరు ఒక యునీక్ పర్సన్లా చూసుకుంటున్నారు. సో ఈ రిలేషన్షిప్ కూడా ఒక యునీక్ రిలేషన్షిప్ అని అని చెప్పొచ్చు ఇక్కడ. ఎందుకంటే ఇద్దరికి ఒకరి మీద ఒకరికి చాలా ఎఫెక్షన్ అనేది ఉంది, అండ్ రెస్పెక్ట్ ఉంది, అండర్స్టాండింగ్ ఉంది మీ ఇద్దరి మధ్య, మెయిన్ థింగ్. ఓకే, మీరు చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తుంటారు. ఇప్పుడు సపోజ్ మీ పర్సన్ ఎక్కడికైనా వెళ్దామని అన్నారనుకోండి, ఆ టైంకి మీ పర్సన్ రాలేదనుకోండి, మీరు వెంటనే కోపం తెచ్చుకోకుండా, మీ పర్సన్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుండా, రాలేకపోయినందుకు రాకపోవడానికి రీజన్ ఏంటో కనుక్కుంటారు. సో ఆ రీజన్ ఏంటో కనుక్కున్న తర్వాత మీరు ఆ reason maybe fake or real reason అయ్యి ఉండొచ్చు, బట్ మీరు చాలా అండర్స్టాండింగ్గా ఓకే నెక్స్ట్ టైం కలుద్దామనో, నెక్స్ట్ టైం వెళ్ళొచ్చు అనో అలాంటిది ఏదో చెప్పుకొని మీరు ఆ విషయం వదిలేస్తారు. ఇంకా మీ మీ పని ఏదో మీరు చూసుకుంటారు. సో ఇలాంటివన్నీ కూడా మీ పర్సన్ని మీ వైపు అట్రాక్ట్ చేస్తున్నాయి. మీరు చాలా అండర్స్టాండింగ్ పర్సన్ ఇక్కడ మీ పర్సన్ దృష్టిలో. ఓకే, అంటే మీ పర్సన్ అది ఎలా రిసీవ్ చేసుకుంటున్నారంటే, మీ పర్సన్ అంటే మీకు రెస్పెక్ట్ ఎక్కువ కాబట్టి మీరు అలా ఫీల్ అవుతున్నారు. వెంటనే షార్ట్ టెంపర్డ్ పర్సన్లా వెంటనే తనని తిట్టడమో లేదా ఇంకెప్పుడు నిన్ను కలవనడమో అలాంటివి ఏమీ అనరు మీ పర్సన్. అందుకే so you are better person than I అంటే తనకంటే మీరు వెల్ సెటిల్డ్ పర్సన్, మెచ్యూరిటీ ఉన్న పర్సన్. ఓకే, చాలా తెలివైన పర్సన్లా చూస్తూ ఉంటారు మిమ్మల్ని, ఒక business woman or business man లాగా. ఓకే, సో మీ పర్సన్కి ఇంకా స్పేస్ కావాలి ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి, అండ్ తన పాస్ట్ రిలేషన్షిప్స్ని వదిలేయాలి, అండ్ ఆ మెమరీస్ని కూడా కంప్లీట్గా తన మైండ్లో నుండి డిలీట్ చేసేయాలి అని చాలా ట్రై చేస్తున్నారు మీ పర్సన్. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్ మీ ఇద్దరిని హర్ట్ చేస్తుంది అని మళ్ళీ మీ పర్సనే బాగా ఫీల్ అవుతున్నారు బాగా. సో త్వరలో ఈ పర్సన్ ఒక మంచి డెసిషన్తో మీ ముందుకు వస్తారు, అదైతే నో డౌట్. మీకు కాల్ చేయాలని, మీ వాయిస్ వినాలని చాలా ఆశగా ఉంది ఇక్కడ మీ పర్సన్కి. ఓకే, చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. సో ఇవన్నీ ఛానల్ మెసేజెస్ మీ పర్సన్ నుండి. సో మీరు మీ ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. ఓకే, మీరు ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలని అనుకుంటున్నారు. Yes, you are expecting marriage. Marriage కూడా తప్పకుండా అవుతుంది. ఇది ఒక divine connection, so no failure ఇక్కడ. Okay, so third party issues ఎప్పుడైతే మీ మధ్య వచ్చాయో అప్పుడు మీరు మీ మధ్య ఫిజికల్ డిస్టెన్స్ పెరిగిపోయింది. బట్ స్టిల్ రీయూనియన్ అనేది తప్పకుండా జరగబోతుంది. దీని టైం ఫ్రేమ్ ఏదో కూడా చూద్దాం. ఎస్, మీరు ట్రయింగ్ టు మూవ్ ఆన్ అంటున్నారు. అంటే ఇన్ కేస్ మీ పర్సన్ మీకు సరిగా రెస్పాండ్ అవ్వకపోయినా, రియాక్ట్ అవ్వకపోయినా మీరు మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేశారు, బట్ మీ వల్ల అవ్వలేదు అది. ఓకే, మీకు తెలుసు ఎన్ని గొడవలైనా ఎన్ని బ్లాకేజెస్ వచ్చినా మళ్ళీ మీరు ఇద్దరు కలిసే ఉంటారని మీకు తెలుసు. సో కొన్ని సీక్రెట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు మీరు కూడా మీ పర్సన్కి మీకు మధ్య. అవన్నీ కూడా మీరు కూడా రివీల్ చేస్తారు, అండ్ మీ పర్సన్ కూడా ఆ ట్రూత్ ఏంటో చెప్తారు ఫైనలీ. సో ఆ ట్రూత్ ఎప్పుడైతే చెప్తారో అది తెలిసిన తర్వాత మీకు మీరు ఇంకా మీ పర్సన్ మీద మీకు ఇంకా రెస్పెక్ట్ ఎక్కువ అవుతుంది. ఓకే, సో మిమ్మల్ని మీరు బాగా మీ పర్సన్కి అర్థమయ్యేటట్టు మీ ఎమోషన్స్ ఏంటో, మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటో ఇవన్నీ చెప్తారు. ఓకే, ఇర్రీప్లేసబుల్, మీరు ఒక unique person, unique person, unique person, ఇదే ఉంటుంది మీ పర్సన్ మైండ్లో ఎప్పుడు కూడా. సో అందుకే మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి లైన్ క్లియర్ చేసుకుంటున్నారు present. Okay, so day dreaming కూడా చేస్తున్నారు మీకోసం. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు. తను ఏ పని చేసుకుంటున్నా మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు. ఈవెన్ దో మీ మధ్య కమ్యూనికేషన్ ఉన్నా లేకపోయినా ఈ పర్సన్ మీకోసమే ఆలోచిస్తుంటారు ఎప్పుడు కూడా, ఎవ్రీ మినిట్. ఓకే, సో ఇదొక divine connection, past life connection, and కొంతమందికి twin flame connection. Okay, so ఇప్పుడు కమ్యూనికేషన్ లేని వాళ్ళకి కమ్యూనికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది చూద్దాం. అసలు time frame. Spiritual guides, communication లేని వాళ్ళకి అసలు కమ్యూనికేషన్ ఎప్పుడు వస్తుంది వాళ్ళ పర్సన్ దగ్గర నుండి? Okay, tomorrow. నేను స్టార్టింగే చెప్పాను నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పర్సన్ దగ్గర నుండి మీకు కమ్యూనికేషన్ రావచ్చు అని. And spiritual guides reunion time frame please. Okay, December, too late. So reunion అనేది చాలా లేట్గా అవ్వబోతుందండి. మేబీ చాలా రీజన్స్ ఉంటాయి రీయూనియన్ అవ్వకపోవడానికి, బట్ కమ్యూనికేషన్ మాత్రం చాలా ఫాస్ట్గా వస్తుంది. ఓకే, అండ్ ఈ కనెక్షన్ని మీరు ఫిక్స్ చేసేస్తారు. అంటే మీ లైఫ్లో are me person లైఫ్లో ఆర్ ఇద్దరి లైఫ్లో మీరే ఫ్యూచర్ సోల్మేట్స్ అనే విషయం మీకు తెలిసిపోతుంది. ఓకే, సో అందుకే ఈ కనెక్షన్ని ఫిక్స్ చేసుకుంటారు. ఎన్ని బ్లాకేజెస్ వచ్చినా మళ్ళీ వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకుంటూ మీరు లైఫ్లో ముందుకు వెళ్తారు. అండ్ మీది ఒక ఇన్స్పైరింగ్ కపుల్గా అందరూ తెలు చూస్తారు. ఓకే, సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ త్రీ. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు triple five with triple two అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Okay, so communication and reunion and fixing the connection. So చాలా పాజిటివిటీ అయితే ఉంది ప్రజెంట్ రీడింగ్లో, ఈరోజు రీడింగ్లో. సో ఇది ఒక general collective and timeless reading కాబట్టి మీరు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, So personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ నా వాట్సాప్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Sharing love and light.